Hello friends, welcome to my channel N R I ఇంటి రుచులు. ఇవాళ మా ఇంట్లో మేము బనానా కేక్ చేసుకుంటున్నాము. సో దీనికి కావాల్సిన పదార్థాలు oats flour, dry fruits, baking powder, blueberries, cocoa powder and honey. So మీకు కావాలంటే white sugar or brown sugar కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఫ్లవర్ రెడీ చేసుకోవడానికి నేను ఓట్స్ ఇక్కడ మిక్సీ పడుతున్నాను. సో ఆ మిక్సీ పట్టేసింది ఫస్ట్ పక్కకు తీసుకుందాము ఒక బౌల్లోకి. So too easy mix. And then నేను కోకా పౌడర్ తీసుకుంటున్నాను ఇక్కడ one tablespoon cocoa powder, one cup of oats పౌడర్కి one teaspoon cocoa powder and one half teaspoon baking powder. ఈ మూడు నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. బేసిక్గా అందరూ మైదా వేసి చేస్తారు. నాకు హెల్దీ ఆప్షన్ కోసం నేను ఓట్స్ ఫ్లవర్ చూస్ చేసుకున్నాను. మీకు కావాలంటే దీని ప్లేస్లో ఓట్స్ కానీ వీట్ కానీ వేసుకోవచ్చు. అండ్ నేను ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అన్నీ నీట్గా మిక్స్ చేసుకుందాము. సో మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. యా నేను ఇప్పుడు నీట్గా మిక్స్ చేసుకున్నాను. నేను డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా వేయట్లేదు, నేను అవి అవి కూడా మిక్సీ పడుతున్నాను అనమాట. బ్లూబెర్రీస్ అండ్ నాకు కొంచెం కోకా పౌడర్ తక్కువైంది అనిపించింది, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసేసి మొత్తం తిప్పుతున్నాను. అండ్ then నేను డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ నాకు పౌడర్లా చేసుకుంటే అంటే కైండ్ ఆఫ్ ఫ్లేక్స్లా చేసుకుంటే ఇష్టం. సో నేను ఇక్కడ మిక్సీ పట్టేసి ఆ ఫ్లేక్స్ పౌడర్ కూడా పక్కన పెట్టుకున్నాను. నేను ఇప్పుడు మెయిన్ ఇందులో యాడ్ చేసేది ఏంటి అంటే బనానాస్. నాకు లాస్ట్ టైం పూజకి చాలా బనానాస్ మిగిలిపోతే నేను అన్నీ ఫ్రీజ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు సేమ్ అదే బనానాస్తో నేను కేక్ చేస్తున్నాను. మీకు ఇలా మిగిలిపోతే ఫ్రీజ్ చేసి పెట్టుకోవచ్చు, that's a good option actually. So అన్నీ నీట్గా మ్యాజిక్ షాట్లో వేసేసుకొని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీ అయిపోయిన దాన్ని కూడా తీసుకెళ్ళి ఆ పౌడర్లో వేసేద్దాము. సో ఇక్కడ కావాలంటే స్మూత్ పేస్ట్లా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను స్మూత్ పేస్ట్ చేసేసాను. సో అండ్ నెక్స్ట్ ఎగ్స్, నేను almost four to five bananas దాకా తీసుకున్నాను కాబట్టి త్రీ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఇది మేము ఎగ్ తింటాము. సో నేను ఎగ్స్ త్రీ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ బీట్ ఏం చేయట్లేదు, డైరెక్ట్గా మ్యాజిక్ షాట్లోనే త్రీ ఎగ్స్ వేసేస్తున్నాను. సో దీన్ని ఫస్ట్ అట్లీస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ అయ్యేదాకా మిక్సీ పట్టుకోండి. అప్పుడే బాగా టేస్ట్ బాగుంటుంది, ఫ్లఫీగా అవుతుంది. ఎంత బీ మనకు బీట్ చేసుకోవట్లేదు కాబట్టి ఇలా చేసుకుంది కొంచెం ఎక్కువసేపు చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా ఫైనల్గా పట్టేసుకున్న ఎగ్ మిక్చర్ని కూడా అందులో వేసేసుకుందాం.
ఎస్, సో నేను డైరెక్ట్గా అన్నీ ఆ పౌడర్లో ముందు మిక్స్ చేసుకున్న పౌడర్లో banana paste and eggs and then ఇప్పుడు బటర్ వేస్తున్నాను. ఇది unsalted butter. So make sure you get unsalted butter. So అన్నీ వేసేసుకొని ఇది ఒక టూ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ ఉంటుంది బటర్. కొంతమంది వెజిటేబుల్ ఆయిల్ కూడా వేస్తారు, బట్ నేను స్కిప్ చేస్తున్నాను. ఇక్కడ డైరెక్ట్గా నేను బటర్ వేస్తున్నాను. సో అంతా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నేను షుగర్ వన్ కప్పే వేసాను, because నా దగ్గర ఇప్పుడు బ్రౌన్ షుగర్ లేదు. సో నేను దాని ప్లేస్లో హనీ వేసుకుంటున్నాను. ఇది ఆర్గానిక్ హనీ, ఇక్కడ రీటైల్ షోర్ స్టోర్స్లో దొరికేస్తుంది. ఆర్గానిక్ అని చూసి తెచ్చుకుంటే బాగుంటుంది హనీ. సో ఇప్పుడు హనీ కూడా వేసేసాను. మొత్తం అలా మిక్స్ చేస్తున్నాను. జస్ట్ ఇన్ కేస్ మీకు లూజ్ అనిపిస్తే మీరు అప్పుడు మళ్ళీ ఓట్స్ ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్ the consistency. నేను డైరెక్ట్గా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేస్తున్నాను. నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఇందులోనే raisins, walnuts, cashews and almonds అన్నీ ఉన్నాయి. సో అన్నీ డైరెక్ట్గా మిక్సీ పట్టేసి యాడ్ చేస్తున్నాను, సో that అంతా మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. బ్లూబెర్రీస్ కూడా నేనేం మిక్సీ పట్టట్లేదు. కొంతమంది జామ్లా చేసి వేస్తారు, బట్ then నాకు హోల్ ఫ్రూట్ చాలా ఇష్టం మా ఇద్దరికి. సో అందుకే నేను డైరెక్ట్గా బ్లూబెర్రీస్ వేసేసాను అనమాట. సో ఫైనల్గా అన్ని బ్లూబెర్రీస్, బనానాస్, ఎగ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి మిక్స్ చేసుకుందాము. నేను ప్రొఫెషనల్ బేకర్ అయితే కాదు, అందుకే నార్మల్ ఇంట్లో రెగ్యులర్గా మనకి బనానాస్ అలా ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను టూ గ్లాస్ జార్స్ తీసుకున్నాను, వాటికి బటర్ స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను, సో that bowls పాడవవు అండ్ బౌల్స్కి స్టిక్ అవ్వదు ఈ కేక్ అనేది. సో అలా బటర్ రాసేసుకొని కొంచెం ఫ్లవర్ కూడా వేసుకొని దాన్ని స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట ఈవెన్గా మొత్తం టూ బాటిల్ జార్స్ అంతకి. మీ దగ్గర కేక్ ప్యాన్స్ ఉంటే దాని మీద ఇంకా ఈజీ అవుతుంది, ఆర్ బటర్ పేపర్ ఉన్నా ఈజీ అవుతుంది, బట్ నా దగ్గర ప్రజెంట్ లేదు. సో నేను అందుకే ఇలా గ్లాస్ జార్స్లో పెట్టేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఏదైతే మన మిక్చర్ ఉందో దాన్ని నీట్గా కలిపేసుకున్నాం. ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఇంతకంటే లూజ్ ఉంటే మీరు కొంచెం ఫ్లవర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా నేను మన కలుపు కలుపుకున్న మిక్చర్ అంతా వేసేస్తున్నాను. మరీ ఎక్కువ కాకుండా just one fourth or half వచ్చేదాకా వేసుకుంటే సరిపోతుంది, because అది బేక్ అయితే పొంగుతుంది కదా. సో అందుకే నేను ఆల్మోస్ట్ వన్ ఫోర్త్ కంటే కొంచెం పైన వేసాను. వేసి ప్రీహీట్ చేసుకుంటున్నాను ఓవెన్ నేను ఇప్పుడు త్రీ ఫిఫ్టీ డిగ్రీస్ దగ్గర.
Three fifty to four hundred degrees ఏదైనా బాగానే ఉంటుంది. సో అలా మీరు ఓవెన్ని సెట్ చేసేసుకొని ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇలా ప్రీహీట్ అవుతుందన్నమాట. ప్రీహీట్ అయిపోయిన తర్వాత మన ఏదైతే కేక్ ప్యాన్స్ ఉన్నాయో అవి తీసుకెళ్ళి పెట్టేద్దాం మనం. సో ఇలా పెట్టేసిన తర్వాత నీట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ జస్ట్. అండ్ then ఇప్పుడు వన్ అవర్ బేక్ చేసుకోవాలి. సో వన్ అవర్ తర్వాత మనకి ఇలా అయిపోయింది. ఇది ఎలా కుక్ అయ్యింది అంటే ఒక్కసారి టూత్ పిక్ పెట్టి చూస్తే తెలిసిపోతుంది. దానికి టూత్ పిక్కి స్టిక్ అవ్వకుండా ఉండాలి. సో ఇలా మనం చేసుకున్న బ్యాటర్ మొత్తం కేక్ ఇలా రెడీ అయిపోయింది. సో ఫైనల్లీ మన కేక్ రెడీ.